హలో అండి, నమస్తే. నేను మీ డాక్టర్ ఖుత్బుద్దీన్ అలీ, I డాక్టర్ని. ఈరోజు రెగ్యులర్ హెల్త్ టాపిక్స్ కాకుండా నాకు ఇష్టమైన మరో కోణం లిటరేచర్, అందున తెలుగు లిటరేచర్ గురించి, దాంట్లో బాగా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఒక నావెల్, ఒక నవలను రివ్యూ లాగా, ఒక బేసిక్ అనాలిసిస్ లాగా చేస్తాను. నేను ఈ రివ్యూ చేయడం విషయంలో కానీ ఒక ఎక్స్పర్ట్ని కాదు, కానీ ఒక తెలుగు సాహిత్య అభిలాషతో కొత్త జనరేషన్కి దాని గురించి మనము ఏదైతే మిస్ అవుతున్నామో దాని గురించి కొంచెం బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి వాళ్ళల్లో ఆసక్తిని పెంచే క్రమంలో ఈ వీడియో చేస్తున్నాను. సో ఈరోజు నేను చెప్పబోయే నవల వివరణ ఏంటి అంటే Chivaraku Migiledi, Buchi Babu గారి నవల. ఇది దాదాపు ఆల్మోస్ట్ నేటికి అంటే చెప్పాలి అంటే more than eighty years, nineteen forty టూలో ఇది ప్రచురితమైంది. ఇప్పటికి చూసుకుంటే ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువైంది. ఇప్పటికీ కూడా తెలుగు సాహిత్యాభిలాషులు కానీ లిటరేచర్ గురించి బాగా స్టడీ చేసేవాళ్ళు దీన్ని మనం కనుక లిటరేచర్లో చూసుకుంటే మనోవైజ్ఞానిక నవల, మనకు ఆలోచనకు బాగా లోను చేసేది, మన ప్రవర్తనను ఇన్ఫ్లుయెన్స్ చేసే నవలలు తెలుగులో ఏమున్నాయి అంటే దీన్ని కూడా చాలా మెయిన్ పొజిషన్లో ప్రథమ స్థానం, రెండో స్థానం, ఇట్లా స్థానాలు చెప్పలేము, ఎవరి ప్రిఫరెన్స్ వాళ్ళకు, అట్లా టాప్ ఫైవ్లో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దీంతో పాటుగా చాలామందికి తెలిసే ఉంటుంది గోపీచంద్ గారి అసమర్థుని జీవయాత్ర, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ నావెల్స్ మనిషిలోని ఆలోచనను పూర్తిగా ఒక జల్లెడ పట్టేస్తాయన్నమాట. అసలు మనం ఒక థింకింగ్ ఉంటుంది, ఇలా ఉంటుంది, అసలు మనిషి అలా ఎందుకు ఆలోచిస్తాడు, ఆలోచన రావడానికి కారణం ఏంటి, అతని కుటుంబ నేపథ్యమా, పరిస్థితుల, దానివల్ల అతను ఎలా ప్రభావితమవుతాడనేది కూడా వాళ్ళ వాళ్ళ ప్రవర్తనని బట్టి మారుతూ ఉంటుంది. ఒకే పరిస్థితి అందరికీ ఒక కామన్ పరిస్థితి ఇచ్చినా కూడా దాన్ని వాళ్ళు రెస్పాన్స్, ప్రతిస్పందన ఎలా ఉంటుందనేది మారుతూ ఉంటుంది. సో మరీ ఉపోద్ఘాతం పెద్దగా కాకుండా దీంట్లో ఏంటి అంటే మెయిన్గా నన్ను ఎందుకు అట్రాక్ట్ చేసింది అంటే, నేను మెడిసిన్లోకి రాకముందు కూడా మా నాన్నగారు ఇప్పుడు కాలం చేశారు, మంచి సాహిత్యాభిలాషి నన్ను కూడా రచనలు చేసేవాళ్ళు. ఆయన ఒక బుక్, ఈ బుక్లో సెలెక్ట్ చేసి to my son doctor Qutubuddin Ali అని రాశారు. అప్పటికి నేను డాక్టర్ కూడా కాదు, మరి నేను డాక్టర్ అవుతానని బాగా ఆయన కోరికగా ఉండేది, అయ్యాక చదవాలి అని ఆయన అనుకున్నారేమో. సో ఎప్పుడో చాలా ఏళ్లకు అవకాశం వచ్చింది. ఇందులో ఆ మెయిన్ ప్రొటాగనిస్ట్, మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి దయానిధి. అతను ఒక డాక్టర్, మెడికల్ డాక్టర్. అతను జీవితంలో అతన్ని ఎవరెవరు ప్రభావితం చేశారు, తన తల్లి యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అతని మీద.
రెండోది, తన జీవితంలో ఎదురైన తన చుట్టాలు, బంధువులు, తన చుట్టుపక్కల పరిస్థితులు, కొన్ని కాల పరిస్థితుల వల్ల తను తను ఉండే ప్రాంతం కాకుండా ఎక్కడో రాయలసీమలోకి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ జనాల ప్రవర్తన ఆ సమయంలో, అది కూడా ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ టూ అంటే స్వాతంత్రానికి కొన్నేళ్ల ముందు, బ్రిటిష్ పరిపాలన సర్కార్ ఏరియాలో, సర్కార్ సీడెడ్ ఏరియా, ఇట్లాంటి ఏరియాలో జరిగే పరిస్థితులు, సో ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతావు అనేది దాంట్లో చెప్తూ ఉంటుంది. చాలా అన్నమాట. మనిషిని లోపల లోపల అసలు ప్రేమ అంటే ఏంటి, పెళ్ళి, ప్రేమ లేని పెళ్ళి ఉండొచ్చా, పెళ్ళి లేని మన ప్రేమ ఎంతవరకు దాంట్లో పవిత్రత, చాలా డీప్ రూటెడ్ థాట్స్ అన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు జనరేషన్కి ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఎన్నో నావెల్స్ చదువుతుంటాం, ఇప్పుడు కూడా ఉన్నారు చదివేవాళ్ళు, ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. పుస్తకాలు కొని చదవకపోయినా ఎక్కడో రివ్యూస్లో చదవడము, ఆడియో బుక్స్లో చదవడము, లేదా మనకు వచ్చే సమ్మరీస్ నుంచి వింటూ దాని గురించి తెలుసుకుంటూ ఉంటారు. ఇది ఎందుకు తెలుసుకోవాలి అంటే, నేను ఎప్పుడైతే ఇదంతా చదివానో ఒక పట్టాన కంప్లీట్గా నాకు అర్థం కాలేదు. చదివాను, మెడికల్గా ఏదో డాక్టర్ గురించి కదా అన్నారు కదా అని నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ తర్వాత పరిస్థితులు మనకు మన బిజీ లైఫ్లో ఉంటా ఉంటాం, కానీ చూస్తూ చూస్తూ మళ్ళీ మనము ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూసుకుంటామో, అవును కదా, ఇప్పుడు అప్పటికీ పరిస్థితులు ఇప్పటికీ పరిస్థితులు, మామూలుగా బాహ్య పరిస్థితులు ఎంత మారినా కూడా మనిషి ఆలోచన విధానం దాదాపు ఒకేలా ఉంటుంది అనే దానికి నిదర్శనం. ఇందులో చివరికి ఏంటి తెలుసుకుంటాడు అంటే, మన జీవితంలో చాలా విషయాలు జరుగుతాయి, మంచి చెడు. అంటే మనకు హ్యాపీనెస్ ఇచ్చేవి మనకు మంచివి, మనకు బాధ కలిగించేవి చెడు. అవి ఓవరాల్గా in the over the period of time అవి మంచి చెడు అనేది కాలమే నిర్ణయిస్తుంది. సో అట్లాంటి వాటి గురించి మనకు మన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే చివరకు మనకు మిగిలేది జ్ఞాపకాలే అన్నట్టు అతను కంక్లూజన్గా ఉంటుంది. ఎండ్ ఉండదు. These are ఎట్లా అంటే మనకు ఓపెన్ ఎండింగ్ బుక్స్ అన్నమాట ఇవన్నీ స్టోరీస్. అంటే మనం దాన్ని ఎట్లా అనుభవించుకుంటే అట్లా మారుతూ ఉంటుంది. సో గుర్తుంచుకోండి ఒకసారి, ఎప్పుడన్నా వీలైతే చదివితే మంచిది, పుస్తకం చేతిలో పట్టుకొని చదివితే ఖచ్చితంగా మంచిది. కానీ అప్పటి లిటరరీ స్టైల్ ఇప్పటి పిల్లలకు అంతగా అట్రాక్ట్ అవ్వకపోవచ్చు. అట్లాంటప్పుడు రివ్యూ కానీ దానికి సంబంధించిన ఏమన్నా షార్ట్ ఆడియో బుక్స్ కానీ ఉంటే వినండి. ఇది మన యూపీఎస్సి సివిల్ సర్వీసెస్లో తెలుగు లిటరేచర్లో బాగా ఉండేది. ఎప్పుడైతే నేను ప్రిపేర్ అయ్యేవాడినో మెడిసిన్ తర్వాత కూడా ట్రై చేసినప్పుడు తెలుగు లిటరేచర్లో ఒక భాగం ఎందుకు పెట్టారని ఆలోచిస్తే అంత డీప్ మీనింగ్ ఉంది ఇందులో. సో దాన్ని మనం ఎంతవరకు చేసుకుంటామో, దాన్ని ఎలా మన జీవితానికి అన్వయించుకుంటాం అనేది మన చేతిలో ఉంటుంది. సో తప్పక చదివిన పుస్తకాల్లో ఒకటి మనకు చెప్పాల్సింది చివరకు మిగిలేది బుచ్చిబాబు గారిది. దీని గురించి మీ అభిప్రాయాలు కూడా నేను తెలుసుకుంటాను. Thank you.